నంద్యాల జిల్లా రుద్రవరం మండలంలోని ఆయా గ్రామాలలో ముస్లింలు భక్తి శ్రద్ధలతో బక్రీద్ పండుగ జరుపుకున్నారు. ఈ సందర్భంగా మౌలీసా హజీబ్ జాఫర్ వలీ సాహెబ్ మాట్లాడుతూ, ఈద్ అల్ అజ్హా లేదా బక్రీద్ అల్లా ఆదేశాను ప్రకారము ఇబ్రహీం ప్రవక్త తన కుమారుడైన ఇస్మాయిల్ను బలి ఇవ్వడానికి తీసుకువెళ్లే సాంప్రదాయాన్ని స్మరిస్తూ ప్రపంచంలోని ముస్లింలు ఈ పండుగను జరుపుకుంటారు అని ఆయన అన్నారు. ఇందులో భాగంగా ఈద్ నమాజ్ అనంతరం ముస్లింలు ఆరోగ్యవంతమైన మేకను, ఒంటె లేదా పొట్టేళ్లు మొదలైన వాటిని కుర్బానీగా అల్లాకు సమర్పిస్తారు అని హజీబ్ జాఫర్ వలీ సాహెబ్ అన్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
మన కమిటీ తరఫున కానీ మన ఇమామత్ చేసే ఇమాం ఇది ఈ సైటు ఆయనకు వీలు చూసుకొని మన
गले मिलो, गले मिलो भाई जरा। आओ। ईद तो गले मिलो जरा।
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. యావత్తు ముసల్మాన్ అందరికీ ఈరోజు చాలా విలువైన రోజు, బక్రీద్ రోజు. ఈద్ ముబారక్ అందరికీ. బక్రీద్ సందర్భంగా బక్రీద్ అంటే ఏమిటి? త్యాగానికి ప్రతిరూపం బక్రీదు. బక్రీద్ పండగ ప్రతి ఒక్క సంవత్సరం ప్రతి ఒక్క ముసల్మాన్ ముస్లిం సోదరులందరూ కలిసిమెలిసి ఈద్గాకు వెళ్ళి ప్రత్యేక ప్రార్థనలు చేసి అల్లాను వేడుకొని దువా చేస్తారు. ప్రార్థన అయిపోయిన తర్వాత వచ్చి జంతువులను, పొట్టేళ్లను, గొర్రెలను బలిదానం ఇస్తారు. బలిదానం ఇవ్వండి ఏమంటే, పూర్వకాలంలో ఖురాను గ్రంథంలో ఒక ప్రవక్త హజరతే ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం గారు సంతానం లేదు. ఎన్ని సంవత్సరాలంటే చాలా సంవత్సరాలు, ఎనభై సంవత్సరాల వరకు సంతానం లేదు. అల్లాతో వేడుకుంటే అల్లా తబారక్ వతాలా హజరతే ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం గారికి ఇస్మాయిల్ అలైహిస్సలాతు వస్సలాం అనే సంతానం ప్రసాదిస్తాడు. అప్పుడు ఒకరోజు ఏం జరుగుతుందంటే హజరతే ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం గారు నిద్రపోతుంటారు. నిద్రలో కలలు చూస్తారు. హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం తన కొడుకు ఇస్మాయిల్ అలైహిస్సలాతు వస్సలాం మెడ మీద కత్తి పెట్టి తిప్పినట్టు చూస్తారు. అప్పుడు హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం గారు అనుకుంటారు, అల్లా తాలా నా యొక్క ప్రేమను, నా యొక్క కొడుకును బలిదానం కోరుతున్నాడు. తర్వాత ఆ రోజు బక్రీద్ పండగ ఒకరోజు ముందు పొద్దున లేచి హజరత్ ఇస్మా ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం గారు ఒక వంద వంటల్ని కుర్బానీ అంటే బలిదానం ఇస్తారు అల్లా మార్గంలో. కానీ మళ్ళా మరుసటి రోజు హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం అదే విధంగా కళ చూస్తారు. ఆ రోజు కూడా హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం పొద్దున్న లేచి మళ్ళా వంటలను కుర్బానీ ఇస్తారు. ఆ విధంగా మూడు రోజులు కళలు చూస్తారు. హజరత్ ఇస్మా ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం గారు మూడో రోజు తన కొడుకు హజరత్ ఇస్మాయిల్ అలైహిస్సలాతు వస్సలాం గారిని బలిదానం కోసం పిలుచుకుపోయి మీనా ఒక మైదానంలో అల్లా మేరకు, అల్లా ఒక ప్రేమ మేరకు హజరత్ ఇస్మాయిల్ అలైహిస్సలాతు వస్సలాం గారికి పనిపెట్టి బ బలిదానం కోసము మెడ మీద కత్తి పెట్టి తిప్పుతుండగా అల్లా చాలా ఇష్టపడతాడు, అల్లా చాలా సంతోషపడతారు. నా ఇబ్రాహీం నా ప్రేమ కోసము తన కొడుకును బలి ఇవ్వడానికి సంతోష సంతోషంగా తన కొడుకుని బలి ఇవ్వడానికి ముందుకు వచ్చినాడని హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం గారికి ఆజ్ఞాపించి జిబ్రాయిల్ దేవదూతలను పంపించి స్వర్గాన్ని దుంబ అనే ఒక పొట్టెల్ని పంపించి హజరత్ ఇస్మాయిల్ అలైహిస్సలాతు వస్సలాం గారికి పక్కకు తీసి హజరతే ఇస్మాయిల్ అలైహిస్సలాతు వస్సలాం గారికి పక్కకు తీసి పొట్టెల్ని జువా చేయండి, బలిదానం చేయండి అని అల్లా తాలా ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాంకి ఆజ్ఞాపిస్తారు. అప్పుడు హజరత్ ఇస్మా ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం తన కొడుకును పక్కకు తీసి ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం గారు దుంబను అంటే పొట్టెలను బలిదానం చేస్తారు, చేసి ప్రతి ఒక్కరికి పంచుతారు. ఈ బక్రీద్ పండగ దాని ఘనత ఏమంటే ప్రవక్త ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం గారి పద్ధతి అల్లా ఆజ్ఞ ప్రకారము ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క ముస్లిము పండగ చేసుకొని సంతోషంగా కలిసిమెలిసి పొట్టెళ్లను బలిదానం చేసి ప్రతి ఒక్క బీద వాళ్ళని అందరికీ పంచి పంచుతారు. ఈ ఒక బక్రీద్ సందర్భంగా ఈ ఒక చేయడంలో ప్రవక్త గారి పద్ధతిని ఆచరించడంలో అల్లా తబారక్ వతాలా చాలా పుణ్యం ఇస్తారు. దానికోసం ప్రతి ఒక్కరు సంతోషంగా ఏ విధంగా రంజాన్లో అయితే అందరికీ దానం, డబ్బులు దానం చేస్తారో, బట్టలు దానం చేస్తారో, ఆ విధంగా ఈ రంజాన్ బక్రీద్ ఒక ప- సందర్భంగా హజరత్ ఇస్మాయిల్ ఇబ్రాహీం అలైహి సలాతు వస్సలాం త్యాగానికి ప్రతిరూపము ఈ బలిదానము. దానికోసము అందరూ ప్రతి ఒక్క ముస్లింకు కోరడం ఏమంటే, ఈరోజు సంతోషంగా పండగ జరుపుకొని అందరూ కలిసిమెలిసి ఉండి అందరూ బాగా దువా చేసి అల్లాతో వేడుకొని ప్రతి ఒక్కరూ ఎవరికైతే అల్లా సోమత ఇచ్చినారో అందరూ పొట్టలను బలిదానం చేసి దానం చేయాలని కోరుకుంటున్నాను. అస్సలం.